పరం శాంతి. ఇది ఆత్మ యొక్క మరణానంతర స్థితి, సహాయం మరియు మార్గదర్శనం గురించి చక్కని వివరణ. ఆత్మను మరణానంతరం ఎవరైనా తీసుకెళ్ళడానికి వస్తారా? అవును, వస్తారు. సూక్ష్మలోకం నుండి అనేక రకాలుగా సహాయం లభిస్తుంది. ఆత్మ యొక్క స్థితిని బట్టి సహాయక ఆత్మలు వస్తాయి. ఆత్మ ఎటువంటి స్థితిలో ఉంటుందో అటువంటి ఆత్మలు వస్తాయి. ఆత్మ యోగి లేదా సాధకుడు అయితే అతనికి దివ్య ఆత్మలు, దేవదూతలు లేదా అతని గురువు వస్తారు. ఎందుకంటే ఆత్మ జీవితం పొడవునా ఎవరిని ధ్యానించారో, ఎవరి మీద భక్తి పెట్టారో ఆ గురువు స్వయంగా వస్తారు. ఆత్మ భక్తి మార్గంలో ఉన్నట్లయితే తన ఇష్టదేవత లేదా దేవదూతలు వస్తారు. కానీ ఒక సాధారణమైన సజ్జనుల ఆత్మ, అంటే మంచి మనసున్న, మంచి పుణ్యాలు చేసిన ఆత్మనైతే యమదూతలు లేదా పితృదేవతలు పితృలోకం నుండి వచ్చి తీసుకెళ్ళవచ్చు. సాధారణ మంచి వ్యక్తులు యమదూతల చేతిలో కానీ పితృదేవతల చేతిలో కానీ ప్రేమతో తీసుకెళ్ళబడతారు. కానీ ప్రేత స్థితిలో ఉన్న ఆత్మను తీసుకెళ్ళడానికి ఎవ్వరూ రారు. దుఃఖంలోనే ఉండాల్సి వస్తుంది. ఎవరైనా దారి చూపించే వరకు అదే ప్రేత స్థితిలోనే ఉంటారు. బాపూజీ ఈ విషయాన్ని చాలా చక్కగా స్పష్టంగా చెప్పారు. ప్రేతయోని అనేది అత్యంత భయంకరమైన స్థితి. ఎందుకంటే ఆత్మ ఎంతో కాలం, కొన్ని సంవత్సరాలు కాదు, కొన్ని జన్మల వరకు ఆ స్థితిలో ఉండిపోతుంది. ఆ ఆత్మకు సహాయం చేయడానికి ఎవ్వరూ ఉండరు. అలాంటప్పుడు ఆత్మ తనకు తానుగా ఏదైనా ఆధారం, ఆధ్యాత్మిక సహాయం వెతుకుతుంది. పలు సందర్భాల్లో ఆత్మలు చెట్ల మీద నివసిస్తూ ఉంటాయి. మరణం ఎక్కడ జరిగిందో ఆ స్థలంలోనే నివసిస్తుంది. ఎందుకంటే ఆ స్థలానికి, ఆ ఘటనకి సంబంధించిన స్మృతులే మిగిలి ఉంటాయి. అందువల్ల ఆత్మ ఆ ప్రదేశం నుంచి విముక్తి పొందలేదు. ఎందుకంటే మార్గదర్శనం చూపేవారు ఎవరూ ఉండరు. కాబట్టి ఎవ్వరూ తీసుకెళ్ళడానికి రారు. బ్రహ్మజ్ఞానులు మరియు బాపూజీ వంటి మహాత్ములు చెప్తారు, ఆత్మ మరణ సమయంలో పరంశాంతిని స్మరిస్తే దివ్య సహాయం స్వయంగా వస్తుంది. ఏకాగ్రతతో పరమశాంతిని తలచిన ఆత్మ పాపాత్మ అయినా సరే దివ్య శక్తులు ఆత్మకు దారి చూపిస్తాయి. పరం శాంతి.